అసలు పరమశివుడికి వైశ్యంత తెలిసిన్నవాడు పోనీ ఉంటారండి చాలా బాగుంటారండి అందామా అరవై మూడు లీలామూర్తులు అరూపరూపి లింగస్ అసలు రూపం పెళ్లి పైగా కులం గోత్రం తెలుసుకోవాలా పెళ్ళంటే కులంగోత్రం తెలుసుకుందామంటే తల్లిదండ్రి ఏమి లోకంలో ఆయనకు పుట్టు అంటూ ఉంటే తల్లి అటువంటి వాడు అమ్మా నీకెక్కడ దొరికాడు అతనితో పెళ్లి ఉంటే ఇవన్నీ పొద్దున్న పెళ్లి అత్తవారి ఇంట్లో ఎక్కడికి తీసుకెడతాడో తెలుసా శ్మశానానికి తీసుకెడతాడు అక్కడ మీ కాపర ఉంటావా ఏంటమ్మా ఆయనతో పెళ్లి అని ఊరుకోలేదు ప్రత్యక్షం అనుకో ఆయన సొమ్మేం పోయింది పెళ్లి చేసుకోమంటే సంతోషంగా తెలియదు రేపు పొద్దున్న మీ తండ్రి అంత ఐశ్వర్యవంతుడు మంచి పట్టుబట్టలు బంగారు పళ్ళల్లో పెట్టి కట్టుకోవా ఎల్లుడు ఇస్తాడు రక్తమౌడిపోతున్నటువంటి ఏడుగు పోలు కొట్టి కట్టుకొని వస్తాడు పెళ్ళి మీద బాగుంటుందా ఎంత అసహ్యంగా ఆయన బాగు చేసుకుంటాడమ్మా బాగుంటుంది ఏమిటమ్మా ఆయనతో పెళ్లి